Repe మార్గశిర మాస sukravaram, అదేవిధంగా 2023వ సంవత్సరంలో చివరి sukravaram. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ratri padukune mundhu కేవలం గ్యాస్ స్టవ్పై ఈ ఒక్కటి పెట్టి పడుకుంటే chalu. ఇక tharatharalu తిన్నా తరగని సంపద వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ తల్లి యొక్క చల్లని కరుణా కటాక్షాలతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. డబ్బు లేదు అని బాధపడేవారు, డబ్బు కావాలి అని కోరుకునేవారు, ఇంట్లో సమస్యలు గొడవలు ఉండకూడదు అని అనుకునేవారు కేవలం రాత్రంతా గ్యాస్ స్టవ్పై ఇది ఒక్కటి pedite chalu, Lakshmidevi అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. గ్యాస్ స్టవ్ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. పూర్వం గ్యాస్ స్టవ్ని కాదు, కేవలం కట్టెల పొయ్యి, మట్టి పొయ్యిల పైన వంటలు చేసేవారు. ఆ మట్టి పొయ్యిని కూడా ఆవు పేడతో అలికి అందంగా అలంకరించి ఆ తరువాతే వంటను ప్రారంభించేవారు. కానీ ఇప్పుడు ఉన్న బిజీ జీవితాల ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ స్టవ్ని వాడుతూ ఉన్నారు. గ్యాస్ స్టవ్ని వాడినా సరే ప్రతి sukravaram రోజు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడని, అదేవిధంగా గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసి గుడ్డని కూడా శుభ్రం అలా శుభ్రం చేసుకుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. గ్యాస్ స్టవ్ని ఏదైనా పూజలు వ్రతాలు చేసే సమయంలో తప్పనిసరి శుభ్రంగా కడగాలి. గ్యాస్ స్టవ్ దగ్గరికి బ్రష్ వేసుకొని మాత్రమే వెళ్ళాలి. వంటగదిలోకి వెళ్ళే ముందు బ్రష్ చేసుకొని శుచిగా స్నానం ఆచరించి వంటగదిలోకి వెళ్ళి వంటలు ప్రారంభిస్తే మనం చేసే వంటలకి రుచి శుచి అన్నీ బాగుంటాయి. కాకపోతే ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం అంతటి టైం అయితే చాలామందికి ఉండదు. కాబట్టి స్నానం చేసే అంత టైం లేకపోయినా సరే కనీసం నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసుకొని అయినా సరే వంటగదిలోకి వెళ్ళి వంటను ప్రారంభించాలి. అలా చేసిన ఫలితం మంచిగానే ఉంటుంది. ఇక అలానే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకునేవారు తప్పనిసరి రాత్రంతా గ్యాస్ స్టవ్పై ఇది ఒక్కటి పెట్టి నిద్రించండి. లక్ష్మీదేవికి గ్యాస్ స్టవ్ అంటే చాలా ఇష్టం. అంటే వంటగదిలో ఉండే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అమ్మవారు బిల్వ లక్ష్మీదేవి సృజింపబడినది. చెట్టు కింద ఆమె తపస్సు చేసింది. ఆ బిల్వాలలో ఆమె ఉంటుంది అని, వాటి స్పర్శతో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని బిల్వాలతో శివ పూజ చేస్తే త్వరగా శివానుగ్రహం కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. తామర పువ్వులు విశిష్టమైనవి. వీటిలో లక్ష్మీదేవి పూజ చేస్తే విశేష ఫలితం లభిస్తుంది. కారణం అవి ఆమె నివాస స్థానం కాబట్టి. అయితే సువాసన కలిగినటువంటి ఏవైనా పువ్వులు అమ్మవారికి చాలా ఇష్టం. సువాసన లేని పూలతో అమ్మవారి పూజిస్తే ఆ పూజకి ఫలితం ఉండదు. అలానే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటిది లక్ష్మీదేవి నివాస స్థానం. సువాసినులు తమ పాపిట మొదటిలో ధరించే కుంకుమ బొట్టు లక్ష్మీ స్థానం. ఆ విధంగా ముసలి వారైన స్త్రీలు మాత్రమే చేస్తారన్న అపోహలో కొందరిలో ఉంటుంది. అది తప్పు. వివాహమైన ప్రతి స్త్రీ తన పాపిట యందు తప్పనిసరిగా కుంకుమ ధరించాలి. దానివల్ల ఆ దేవి యొక్క అనుగ్రహం కలిగి ఆమె భర్తకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ ఇంటిలో ఎప్పుడూ సంపదకు లోటు అనేది ఉండనే ఉండదు అని పురాణాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క స్థానాల విషయానికి వస్తే 96 స్థానాలు. అమ్మవారికి ఇష్టమైన స్థానాలు ఏమిటో తెలుసుకుందాం. అయితే ఏనుగు కుంభస్థలం, గోపృష్టము, తామర పువ్వులు, బిల్వదళములు, సువాసిని పాపిటయందు కుంకుమ బొట్టు, లక్ష్మీదేవి ఆవాస స్థానాలు. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఆమె ఉన్న 5 స్థానాలు మొదట తెలుసుకోవాలి. అయితే ఆమె ఉన్న స్థానాలు ఏమిటో తెలుసుకుందాం. అందులో 96 స్థానాలలో 5 స్థానాలను తెలుసుకున్నాం. అమ్మవారు 96 స్థానాలలో నివసించి ఉంటారు. అమ్మవారిని తామర పూలతో, కమలా పూలతో పూజిస్తే ఎనలేని సంపద, పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి గాలి, నీరు, నిప్పు, అదేవిధంగా మంచి మనస్సు, ఋషులు, మునులు, ధ్యానులు వీరి యందు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. నీరు తప్పకుండా పంచభూతాలలో ఒకటి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందుకే నీరుని పొదుపుగా వాడాలి. నీరుని పొదుపుగా వాడిన వారు మాత్రమే డబ్బుని కూడా పొదుపుగా వాడుతారు అని పురోహితులు వివరిస్తున్నారు. కాబట్టి నీరుని ఎప్పుడూ కూడా అధికంగా వృధా చేయకూడదు. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి వాటిలో వంటగది, గ్యాస్ స్టవ్, అలానే మసిగుడ్డ, ఇవి లక్ష్మీదేవికి ఇష్టం. వీటిలో కూడా అమ్మవారు ఉంటుంది. కాబట్టి వాటిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే రేపు శుక్రవారం, ఈ సంవత్సరంలో చిట్ట చివరి శుక్రవారం రాత్రి padukune mundhu gas stov పై ఇది ఒక్కటి పెట్టండి. ఇక రాబోయే సంవత్సరంలో కూడా అంతా బాగుంటుంది. అది ఏమిటి అంటే దొడ్డుప్పు. లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం.
కాబట్టి దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. మరి దొడ్డుప్పుతో ఏ పరిహారం చెయ్యాలి అంటే ముందుగా రాత్రి padukune mundhu వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో పనులన్నీ పూర్తయ్యాయి అనుకునే సమయంలో ఒక గాజు బౌల్ని లేదా మట్టి పాత్రను తీసుకోండి. ఆ తరువాత అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. 9 లవంగాలను గిన్నెలో పెట్టండి. అందులో చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. ఇవన్నీ వేసి గ్యాస్ స్టవ్ పై పెట్టండి. ఆ తరువాత గ్యాస్ స్టవ్ పై రోజంతా అంటే నైట్ అంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బౌల్ని తీసుకొని వచ్చి ఏదైనా ఒక ప్రదేశంలో ఒక మూలన పెట్టండి. అంటే మీ రూమ్లోని ఏదైనా ఒక మూలన పెట్టండి. ఆ తరువాత మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉన్న లవంగాలు కాల్చివేయండి. లవంగాలను కర్పూరంతో కాల్చివేసి ఉప్పుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా రేపు చేస్తే గనక మీ ఇంట్లో ఉండే సమస్యలు తొలగిపోతాయి. కష్టాల నుండి, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ధనధాన్యాలకి లోటు ఉండదు. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయి. డబ్బుని సంపాదించే చెడు శక్తులు ఏదైతే డబ్బుని సంపాదించకుండా ఆపుతూ ఉన్నాయో ఆ చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. డబ్బుని సంపాదించే ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. తరతరాలకి తిన్న తరగని సంపద వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా రేపు రాత్రి padukune mundhu గ్యాస్ స్టవ్ పై ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.